కూర్చోరు కదా మీరు. హాయ్ చెప్పండి.
Hi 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 చెప్పషా యూట్యూబ్లో.
Birthday boy Mahima, hi, say hi.
Hi చెప్పు. Hi, welcome Narahari Revathi YouTube channel.
అలిగింది.
అందరం ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా మీకు? ఏం లేదు, ఈరోజు మా చిన్న గుల్లోడిది బర్త్డే, మా మేనల్లుడిది బర్త్డే. అందుకని ఈరోజు అందరికీ పేదలకి పెరుగన్నం, వాటర్ ప్యాకెట్స్ పంచడానికి వెళ్తున్నాము.
చూద్దాం.
మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇవ్వండి మా చిన్న గులోనికి.
పెరగన్నం,
వాటర్ ప్యాకెట్స్. మా చిన్న గులోనికి అంత మంచి జరగాలని ఇలా చేస్తున్నాము. ప్లీజ్ మీ బ్లెస్సింగ్స్ కూడా మా పిల్లోనికి ఇవ్వండి. అందరూ విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని.
పెరగన్నం చూడు, చల్లగా ఉంటుంది కడుపులో తిన్న వాటర్ ప్యాకెట్ కూడా కదా మంచి. పెరగన్నం చూడు.
మహి, నువ్వు నాడికాడి పో. వాపిలతో పి. ఆంటీకి.
కూర్చో కూర్చో, ఇస్తాను నేను, ఇస్తాను నేను, ఇస్తాను, కూర్చో. అన్నకి దానా.
మళ్ళీ ఆడున్నా ఆమెకి ఇతను లాగితే అవా.
కేవీఆర్ కాలేజ్ పలావ్ చేయించి కొంచెం చేయించి ఎండకు మీకే దాహం వేస్తాను, వాళ్ళకి నీళ్ళు దొరకవు. పెరగన్నం అంటే ఎండకు చల్లగా చల్లగా తిరిగి తింటారు. అందుకని పెరగన్నం చేయాలని చెప్పి పెరగన్నం చేస్తాను. ఇదే మేము ఇంకా చల్లగా వాళ్ళకి కూడా మంచిగా వాళ్ళ అవసరం లేదు.
ఈ పిల్లతో పిస్ అంటే ఇప్పి దిగి దిగుమా రమణి.
నీకే నీకేమో రెండు వాటర్ ప్యాకెట్లు కూడా ఇస్తాను. నువ్వు డబ్బులు, నేను వాటర్ ప్యాకెట్ ఇస్తాను.
మళ్ళా తెచ్చిస్తాలే, ఇప్పుడు తేలే.
అవా తీసుకో, పెరగన్నం తీసుకో. ఆడబెట్టు, ఆడబెట్టినా చేతికి. ఇంకో మూడి అయిపోతుంది వాళ్ళకి, ముగ్గురు ఉన్నారు.
చిట్టి తండ్రి. హలో, హాయ్ గాయ్స్, అందరికీ పంచేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా జ్యూస్ టైం. నేనేమో పిస్తా, మా బాబా బాదం, అందరం తాగేస్తున్నాం చల్ల చల్లగా. ఎండాకాలం కదా, ఎండకు వచ్చేసి అందరం పంచడం జరిగింది. నేను, మా తమ్ముడు, మా తమ్ముని భార్య, మా చిన్ని మేనల్లుడు, మా చిట్టి మహిమ, అందరం పనిచేసాం, అలసిపోయామన్నమాట. అందుకనే కొంచెం కూల్ అవుదామని. ఈ వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏం లేదు, జస్ట్ ఇలా పెట్టడం జరిగింది. ఏమంటే వీడియో తీసినాము, తీయకూడదు అనుకున్నాము, తీసినాం కదా అని పెట్టేసిన అంతే. నచ్చితే లైక్ చేయండి.